రాధాబాయి నన్ను గెలిపించిన వారికి ధన్యవాదాలు.
ఓకే, సరిపోతుంది.
డోంగ్రి రాధాబాయి అమ్మగారు జగన్నాథ్పూర్ జీపీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి నిల్చోవడం జరిగింది. జగన్నాథ్పూర్ జీపీ నుంచి జగన్నాథ్పూర్, జవాజిగూడ, బోర్గాం ప్రజలు ఆదరించి సపోర్ట్ చేసి గెలిపించినందుకు అందరికీ ముందుగా నమస్కారాలు. అదేవిధంగా మా మీడియా మిత్రులకు, అన్నలకు కూడా నా యొక్క నమస్కారాలు. ఊర్లో గతంది పక్కన తీసి ఇప్పుడు ఇప్పుడున్నది మాట్లాడుకుంటే, గత ప్రభుత్వం ఇడిసబెట్టి డ్రైనేజ్ సమస్యలు ఊర్లో, విద్యుత్ స్తంభాలు, దీపాల సమస్యలు ఊర్లో, రోడ్లు ఇప్పటిదాకా మా ఊరికి గత ఇరవై సంవత్సరాల నుంచి మీరు వచ్చిన వాస్తవానికి మిమ్మల్ని తీసుకున్నారు, మీరు వచ్చిన రోడ్డు మార్గం మీరు చూసే ఉంటారు, గ్రహిస్తూనే వచ్చారు. జగన్నాథ్పూర్, జవాజిగూడ ఇంకా దీనికంటే దారుణ స్థితిలో బోరిగాం బోరిగాం పరిస్థితి దీనికంటే దారుణ స్థితిలో ఉంది. అటు వెళ్ళడానికి వర్షాకాలంలో వాళ్ళ ఇబ్బందులు ఎన్నో మన దగ్గర జమకూర్చున్నాయి ఇప్పటికీ. వాటిని దృష్టిలో పెట్టుకొని నన్ను ఆదరించినందుకు ఆ యొక్క పనులను నేను ఖచ్చితంగా చేస్తానని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ఆ సమస్యల మీద కొట్లాడదాం ఖచ్చితంగా, ఎడ్యుకేటెడ్ ఒక పర్సన్గా ఆ సమస్యల మీద ఖచ్చితంగా నేను సరైన నిర్ణయం తీసుకుంటానని గ్రామ ప్రజలు ఆదరించి గెలిపినందుకు వారు ఖచ్చితంగా నేను న్యాయం నేను చేకూరుస్తాను. అదేవిధంగా M L C Dande Vittal sir M L C Dande Vittal sir గారిని కూడా ఊరికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలు చూపెట్టడం సార్ కూడా పరిష్కరిస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకుందాం, ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్దామని సార్ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము గెలుపొందడానికి ముఖ్యంగా ప్రజలకు హామీలు ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రతి ఒక్క ఆడ బిడ్డ పెళ్ళైతే నా వంతు సహాయంగా ఐదు వేల పదహారు రూపాయలు సహాయం చేస్తానని నేను మాట ఇవ్వడం జరిగింది. అలాగే పింఛన్ రాకుండా ఇప్పటికీ అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉన్న వారు కూడా మా ఊర్లో పింఛన్ ఇంకా రాకపోవడం వాళ్ళు ఎన్నోసార్లు నన్ను అడగడం జరిగింది. వాళ్ళ కొరకు కూడా నేను ముందుంటా, మీ యొక్క సమస్యను నేను తొలగిస్తాను వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. పిల్లలు ఆడుకోవడానికి ఇంత సిటీ దగ్గరుండి కూడా ఒక గ్రౌండ్, క్రికెట్, షటిల్ ఇంత కూడా మనకు జాగా లేకపోవడం, దానికి పిల్లలకి గారు మన అటువంటి జాగా గవర్నమెంట్ ల్యాండ్ని సార్ తోటి లేకుంటే పై అధికారులతోటి మాట్లాడి వాళ్ళకు కూడా ఒక క్రీడా ప్రాంగణము నేను తయారు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది.